అందరికీ నమస్కారం. తెలుగు భాషా వ్యాకరణానికి స్వాగతం. ఈరోజు తెలుగు భాషలో వ్యాకరణాంశంలోని ఆమ్రేడిత సంధి గురించి తెలుసుకుంటాం. ఆమ్రేడితం అంటే ఏమిటి, ఈ ఆమ్రేడిత సంధిలో ఉన్నటువంటి సూత్రాలెన్ని, ఏవేవి ఆమ్రేడిత సంధి కిందికి వస్తాయి అనే అంశాన్ని తెలుసుకుంటాం. ఇది పాఠశాల స్థాయి నుండి కళాశాల స్థాయి వరకు ఈ సంధి అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకుంటూ ఉంటుంది. ఇది తెలుగు సంధి, సంస్కృత సంధిలో భాగం కాదు, తెలుగు సంధిలో ఒకటి అత్యంత ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నటువంటి సంధి ఇది. ఇది చాలా జాగ్రత్తగా చివరి వరకు చూడండి. చాలా పెద్ద సంధి ఇది. దాదాపు 7 సూత్రాలు ఇందులో వస్తూ ఉంటాయి. ఒక్కొక్క సూత్రానికి ఒక్కొక్క ఉదాహరణతో మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినచో మొదటగాక రెండోసారి ఉచ్చరించిన దానిని ఆమ్రేడితం అంటారు. దీన్ని సంస్కృతంలో ద్విస్ ఉక్త ద్విరుక్త అంటే ద్వి అంటే రెండు, ఉక్త అంటే పలుకుట. రెండుసార్లు పలుకబడిన దాన్ని ఆమ్రేడిత సంధి అంటారని గత వీడియోలో చూసాం. పై నిరూపణ ఆధారంగా ద్విరుక్తం యొక్క పరరూపం ఆమ్రేడితమని బాల వ్యాకరణకారుడు శ్రీమాన్ పరవస్తు చిన్నయసూరి గారు స్పష్టపరచెను. ఇప్పుడు ఈ ఆమ్రేడిత సంధి గురించి మనం తెలుసుకుంటాం. అందులోని సూత్రాల గురించి మనం పరికిస్తాం. మొదటి సూత్రం, అచ్చునకు ఆమ్రేడితం పరంబగునప్పుడు సంధి తరచుగానగు. ఇది బాల వ్యాకరణం సంధి పరిచ్ఛేదం 10వ సూత్రంలో ఉంటుంది. తరచుగా అని అనటం వలన ఒకానొక చోట వైకల్పికం అంటే విధించిన వ్యాకరణ కార్యం ఒక పక్షంలో జరుగుట మరో పక్షంలో జరగకపోవట అనే అంశాన్ని కూడా వస్తుందని తెలుసు. పూర్వపదములో చివర ఉన్న అచ్చుకు ఆమ్రేడితం పరమైనచో సంధి తరచుగా అవుతుంది. ఇది ఉత్వ సంధి, ఇత్వ సంధి సంధుల అపవాదు. ఎలా అంటే ఉత్తునకు అచ్చు పరమైతే సంధి జరిగితే ఉత్వ సంధి అవుతుంది. కానీ పరపదంలో కూడా అచ్చు ఉంది కదా, ఆ అచ్చు ఆమ్రేడితం కనుక ఇది ఆమ్రేడిత సంధి అయినది. ఇలాగే మిగిలినవి కూడా. ఉదాహరణ మనం చూద్దాం. ఔరా ప్లస్ ఔరా ఔరౌర. పూర్వపదంలో చివరి వర్ణంలో వర్ణమైనటువంటి ర్ ఆ అత్తునకు పరపదములోని ఆమ్రేడిత పదం ఔరా పరం పదమై ఏర్పడినది. అత్తునకు సంధి బహుళంగా నగుని సూత్రం ఇక్కడ వర్తించదు. ఎందుకంటే ఎందుకు అంటే పూర్వపదములో ఉన్నటువంటి చివరి వర్ణమైనటువంటి రకారంలోని అకారం, పరపదములో ఉన్నటువంటి ఔకారంలో ఔ, వాస్తవంగా ఇది అత్వసంధి కావాలి. కానీ అత్వసంధికి ఇది అపవాదు. ఎందుకంటారా? పరపదము ఔరా అనేది ఆమ్రేడితం పరమైంది కనుక ఆమ్రేడితం పరమైనప్పుడు సంధి తరచుగానుగోని ఆ సూత్రానికి ఇది అంటే ఉత్తరోత్తర బలీయమనేటువంటి దానికి ఇది ఒకటి కారణం. ఇక మిగతావి కూడా చూడండి. ఆహా ప్లస్ ఆహా ఆహాహా, ఎట్టు ప్లస్ ఎట్టు ఎట్టెట్టు, ఓహో ప్లస్ ఓహో ఓహోహో, ఏమి ప్లస్ ఏమి ఏమేమి. ఇక్కడ మళ్ళా ఒకసారి మనం గమనిస్తే ఏమ్యాదులు ఇత్తునకు సంధి వైకల్పింగానగు అని సూత్రం సంధిలో ఈ సూత్రం ఇక్కడ వర్తించదు. అందరికీ సందేహం ఏమిటంటే ఏమి అనేది పూర్వపదములో ఉన్నటువంటి ఇత్తు కనుక దానికి ఏమి అనేటువంటి అచ్చుపరమైంది, ఏ అనే అచ్చుపరమైంది కనుక ఇది ఇత్వసంధి ఎందుకు కాదు అని. వాస్తవంగా ఇది ఇత్వసంధి కాదు. ఎందుకు అంటారా? పరపదము ఆమ్రేడితం పరమైంది. పరపదము ఆమ్రేడితం పరమైంది. సంధి జరిగినచో ఏమేమి, సంధి జరగనిచో ఏమి ఏమి అంటే వైకల్పికం అని మనం ముందు చెప్పుకున్నాం కదా. ఈ సూత్రం ప్రకారం అక్కడ విధించిన వ్యాకరణ కార్యం ఒక పక్షంలో జరిగింది, మరో పక్షంలో జరగల. కనుక ఏమి ప్లస్ ఏమి ఏమేమి అనేది ఆమ్రేడి సంధే కానీ ఇత్వ సంధి కాదు అనే విషయాన్ని స్పష్టంగా గుర్తుంచుకోవాలి. మరో రెండవది చూడండి, ఏగి ప్లస్ ఏగి ఏగి ఏగి. ఏగి అనేది క్వార్థక్రియ. క్వార్థకంపైన ఇత్తునకు సంధి లేదు అని సంధిలోని 8వ సూత్రంలో చెప్పబడింది. సంధిని ఇక్కడ నిషేధించినది. సంధి లేని చోట స్వరంబు కంటే పరంబైనటువంటి స్వరంబునకు ఎడాగం వస్తుంది అనేటువంటి మూడో సూత్రం చేత ఈ అనేటువంటి ఎడాగం వచ్చి ఏగి ఏగి అయినది. ఏగి ఏగి అనుచో క్వార్థం బగుటకు సంధి లేదు అని. కనుక ఏగి ప్లస్ ఈ ప్లస్ ఏగి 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 అనే రూపము సిద్ధించింది. సంధి తరచుగా నగు అను చెప్పడం వలన సంధి జరగని రూపం కూడా సిద్ధిస్తుంది అని అర్థం. కానీ అప్పకవి ఆడి ప్లస్ ఆడి ఆడాడి, ఆడి ఆడి ఆడాడి అని అర్థం ఉదహరించినట్లు ఆమ్రేడి సంధి నిత్యంగానే ఎంచబడింది. ఇక రెండో సూత్రాన్ని మనం చూస్తే ఆమ్రేడితం పరంబగునప్పుడు కడాదుల తొలేచ్చు మీది వర్ణములకెల్లా అదంతంబగు ద్విరుక్తటకారంబగు అంటారు. ఇక్కడ మీరు గమనించాలి, ఇది ద్విరుక్తటకార సంధి అని పొరపడుతూ ఉంటారు. ఇది ఆమ్రేడి సంధే. ఎందుకంటారా? ఆమ్రేడితం పరంబగునప్పుడు కడాదుల యందు తొలి అచ్చు మీది వర్ణాలు అన్నిటికీ అదంతంబగు ద్విరుక్తటకారం వస్తుంది అని ఆ సూత్రార్థం. కడాదులు అంటే కడ, ఎదురు, కొన, చివర, తుద, తెన్ను, తెరువు, నడుము, పగలు, పిడుగు, బయలు, మొదలు ఇత్యాదులన్నీ కూడా కడాదులే. ఈ కడాదుల తొలి అచ్చు మీది వర్ణాలకన్నింటికీ అత్తు అంటే అంతము గల అంటే అత్తు కూడిన ట్ ట్ ఆ ట అనే టకారము వస్తుంది అని అర్థం. మరొకసారి చూడండి, కడాదులు తొలి అచ్చు మీది వర్ణాలకన్నింటికి అంటే అత్తు అంతం గల అంటే అకారం అంతం కలిగినటువంటి ట్ ట ఆ ట అనేది ద్విరుక్తటకారంగా వస్తుంది అని అర్థం. ఉదాహరణకు కడా ప్లస్ కడ కట్టకడ. ఆమ్రేడితం పరమైనప్పుడు కడా మొదలైలోని తొలి అచ్చు మీది అంటే వర్ణాలన్నింటికీ అంటే కడాదుల్లో క ఆ క్ ప్లస్ ఆ దాంట్లో ఉన్నటువంటి కాలు ఆ తర్వాత ఉన్నటువంటి వర్ణాలన్నింటినీ తొలగించేసి దాని స్థానంలో ట ఆ టకార టాక్ టావత్తు ఆ ఆ అనేది వస్తుందని అర్థం. టకారం ఆదేశంగా వస్తుంది. అంటే ఇక్కడ టకారం ఆదేశంగా వచ్చింది కదా, ఇది ద్విరుక్త టకారాది సంధి కదా అని పొరబడుతూ ఉంటారు. కానీ ఎందుకు కాదు అంటే అక్కడ పరమైంది ద్విరుక్త టకారము అని మనం పొరబడుతూ ఉంటాం. కానీ అక్కడ పరపదంలో ఆమ్రేడిత పరం పరమైనప్పుడు ఈ ఆమ్రేడితం పరమైతే పరమైందో పూర్వపదములో ఉన్నటువంటి చివరి అచ్చుతో కూడినటువంటి కాలు ఉన్నటువంటి అచ్చు అన్నిటినీ తొలగించి దాని స్థానంలో ట్ ట్ ఆ అంటే రెండు సార్లు పలకబడేటటువంటి టకారము అంతముగా కలిగినటువంటి వర్ణము అక్కడ వచ్చి చేరుతుంది. దానివలన కట్టకడ, ఎట్ట ఎదురు, కొట్టకొన, చిట్ట చివర, తుట్ట తుద ఇలాంటి రూపాలు ఏర్పడుతూ ఉంటాయి. వీటిని రూపసాధన చేసుకుంటే స్పష్టంగా మీకు అర్థమవుతుంది. ఇక మూడవ సూత్రానికి వద్దాం.
ఆమ్రేడితము మూడో సూత్రం చూద్దాం. ఆమ్రేడితము పరమగునుచో విభక్తి లోపమునకు బహుళముగానగు అని సంధి సూత్రంలో 41వ సూత్రంలో చెప్పబడ్డాయి. ఇక్కడ విభక్తి అనేటువంటి పదం వారు అప్పటికిన్, కిన్ అనేది విభక్తి. అప్పటికిన్ మరొక పూర్వపదంలో కాకుండా పరపదంలో మరో అప్పటికిన్ పరమైంది. అప్పటికిన్ ప్లస్ అప్పటికిన్ అప్పటప్పటికిన్ అప్పటికప్పటికిన్. పూర్వపదం చివర ఉన్నటువంటి కిన్ అనే విభక్తి లోపం బహుళముగా వచ్చు. బహుళం అంటే విధించిన వ్యాకరణ కార్యం ఒక రూపంలో జరుగుట, మరొక రూపంలో జరుగుట. ఇవి నాలుగు రూపాలుగా మనం ఉంటాయని గతంలో చెప్పుకున్నాం. అప్పటప్పటికిన్ లోపించని రూపం అప్పటికప్పటికిన్. ఇక్కడ కకారం లోపించదు. అలాగే ఇంచుక ప్లస్ ఇంచుక ఇంచు ఇంచుక ఇంచించుక. ఇక నాలుగో సూత్రం పరిశీలిస్తే ఆమ్రేడితము పరంభువునప్పుడు మధ్యమ డుంగులకు లోపము విభాషణకు మూ డున్ అంటే మూ అనే వర్ణము డున్ అనే వర్ణము లోపిస్తాయి అని అర్థం. ఈ సంధి 49వ సూత్రంలో చెప్పబడ్డాయి. మధ్యమ అంటే మధ్యమ పురుషులో ఉన్నటువంటి మూ డు అనేటువంటి ఈ వర్ణాలు అనే అక్షరాలు లోపిస్తాయి అని. ఉదాహరణకు ఉండుము ప్లస్ ఉండుము ఉండుండుము ఉండుండుము, ఉండుము ప్లస్ ఉండుము ప్లస్ ఉండుము ఉండుండుము ఉండుముండుము. అంటే ఇక్కడ ము అనే వర్ణము డు అనే వర్ణము లోపించవచ్చు, లోపించకపోవచ్చు అని దాని అర్థం. కొట్టుడు ప్లస్ కొట్టుడు కొట్టుడు కొట్టుడు. ఇక్కడ మధ్యమ పురుష అంటే ఎదుటి వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు మనం గతంలో చెప్పుకున్నాం పురుషులు అనేటివి ఎన్ని రకాలు అని, మధ్యమ, ఉత్తమ, ప్రథమ అని. తన్ను ఉత్తమ, ఎదుటి మధ్యమ, ఎక్కడో ప్రథమ. ఎదుటి వ్యక్తుల గురించి చెప్పేటప్పుడు మధ్యమ పురుషులు సాగుతాయని మనం గతంలో చెప్పుకున్నాం. ఇక ఐదో సూత్రానికి వద్దాం. అందందు ప్రభృతులకు యథాప్రయోగము గ్రాహ్యంబులు. ఇది బాలవ్యాకరణం సంధి 42వ సూత్రంలో. అదుకు ప్లస్ అదుకు అందదుకు, అదుకు ప్లస్ అదుకు అందదుకు. ఇక్కడ కొల్లలు ప్లస్ కొల్లలు కోకొల్లలు. వృషార్థంలో ద్విరుక్తాలైనటువంటి ఈ క్రింది రూపాలయందు సంధిలో జరిగే వర్ణలోప, వర్ణాగమ మొదలైనవి కవి ప్రయోగాలను బట్టి తెలుసుకోవాలన్నాడు. వృషార్థము అనగా మిక్కిలి అనే అర్థములో చెప్పుకుంటాం. అదుకు ప్లస్ అదుకు అందదుకు. ఇక్కడ రూపాలే మారిపోయినాయి. ఇంకులు ప్లస్ ఇంకులు ఇర్రింకులు, ఇగ్గులు ప్లస్ ఇగ్గులు ఇల్లిగ్గులు, చెదరు ప్లస్ చెదరు చెల్లా చెదరు, తునియలు ప్లస్ తునియలు తుత్తునియలు, తుమురు ప్లస్ తుమురు తుత్తుమురు, మిట్లు ప్లస్ మిట్లు మిరుమిట్లు. ఈ రూపాలన్నీ కూడా మనం కవి యొక్క ప్రయోగాలను బట్టి గ్రహించాలి అని చెప్పాడు. ఇక ఆరో సూత్రం, ఆమ్రేడితం పరమైనప్పుడు కృతహర్షమునకు దీర్ఘము వచ్చును. కృతహర్షము అంటే పొట్టిగా ఉన్నటువంటి హర్షానికి. ఉదాహరణకు లెమ్ము ప్లస్ లెమ్ము లే లెమ్ము, పొమ్ము ప్లస్ పొమ్ము పో పొమ్ము. కృతహర్షానికి దీర్ఘం అంటే పూర్వపదంలో ఉన్నటువంటి చివరి వర్ణమైనటువంటి చివరి వర్ణమైనటువంటి లే అనేటువంటి లెమ్ము లెమ్ములో పూర్వపదంలోని మొదటి వర్ణానికి లే లెమ్ము అని వచ్చింది. పొమ్ము పొమ్ము పో పొమ్ము. ఇక ఏడవ సూత్రాన్ని గమనిస్తే నింద ఎందు ఆమ్రేడితంబు ఆద్యక్షరములకు హ్రస్వ దీర్ఘములు గీగీలగు అని, గి గీలు. ఇది బాల వ్యాకరణంలో ప్రకీర్ణ పరిచ్ఛేదంలో 22వ సూత్రం. పై సూత్రాలన్నీ కూడా సంధి పరిచ్ఛేదంలో ఉంటాయి. ఇదొకటి ప్రకీర్ణ పరిచ్ఛేదంలో వస్తాయి. ఉదాహరణ చూడండి ఒకసారి. కుంభకర్ణుడు గింబకర్ణుడు. ఇక్కడ కు అనేది హ్రస్వాక్షరం, గీ అనేది హ్రస్వాక్షరంగా మారింది. రావణుడు గీవనుడు, హరి గిరి. ఇక్కడ మీరు గమనిస్తే పూర్వపదంలోని మొదటి వర్ణం కు హ్రస్వాక్షరం, పరపదంలోని మొదటి అక్షరం కి హ్రస్వాక్షరం. అంటే పూర్వపదంలో హ్రస్వం ఉంటే పరపదంలో కూడా పరపదంలో ఉన్నటువంటి వర్ణము కూడా గీగానే, అంటే కూగా ఉన్నటువంటి వర్ణం గీగా అంటే హ్రస్వాక్షరంగానే మారుతుంది. ఉదాహరణకు చూడండి, రావణుడు గీవనుడు, రావణుడు గీవనుడు. రా అనేది దీర్ఘాక్షరం, గీ అనేది దీర్ఘాక్షరం. హరి గిరి, హ అనేది హ్రస్వాక్షరం, గీ అని హ్రస్వాక్షరం. నింద ఎందు ఆమ్రేడితం యొక్క తొలి హ్రస్వానికి గీవర్ణమును, తొలి దీర్ఘాక్షరానికి గీవర్ణము వస్తుంది అని దాని సూత్రార్థం. కుంభకర్ణుడు ప్లస్ కుంభకర్ణుడు, కుంభకర్ణుడు గింబకర్ణుడు. తొలి వర్ణంకు హ్రస్వం, దానికి గీ వచ్చింది. ఇలాంటిదే హరి ప్లస్ హరి హరిగిరి. మరొక చూడండి, భయము ప్లస్ భయము భయము గీయము. రావణుడు ప్లస్ రావణుడు రావణుడు గీవనుడు. తొలి వర్ణం రా, దానికి గీ వచ్చింది. గమనిక, ఇక్కడే మనం గమనించాల్సిన అంశం ఏంటంటే సంస్కృత భాషల సందుల్లో కూడా ఇలాంటి ద్విరుక్త రూపాలు, ఆమ్రేడిత రూపాలు కనపడుతూ ఉంటాయి. కానీ ఇక్కడ సంస్కృత భాషా మర్యాదలు మాత్రమే పాటిస్తాం. ఇప్పుడు ఉదాహరణకు ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత. మరొకసారి చూడండి, ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత. ఇక్కడ ఉన్నతున్నత కాదు, ఉన్నతున్నత అయినప్పుడు ఏమవుతుందంటే ఆమ్రేడి సంధి కావాలి. కానీ ఇది ఉన్నతోన్నత అనే గుణమైనటువంటి ఓకారం వస్తుంది. అలాగే ఉత్తర ప్లస్ ఉత్తర ఉత్తరోత్తర, ఇతర ప్లస్ ఇతర ఇతరేతర, ఇవన్నీ గుణసంధి రూపాలు. ఎందుకంటే అకారమునకు ఈ ఊరులు పరమైనప్పుడు వాటి క్రమంగా ఏ ఓ అర్లు ఆదేశంగా వస్తాయని గుణసంధి యొక్క సూత్రం. అదే సంస్కృత సంధి కనుక పూర్వపదంలో ఉన్నత ఉంది, పరపదములో ఉన్నత ఉంది. పరపదములో పరమైనటువంటిది ఉన్నత శబ్దము ఆమ్రేడి శబ్దము. ఇది ఆమ్రేడి సంధి కిందికే వస్తుంది కదా అని ఎక్కువ మంది ఉపాధ్యాయులు, విద్యార్థులు దాని మీద తర్జన భర్జన పడుతూ ఉంటారు. ఇది సంస్కృత భాషా సంధి కనుక, ఇవి సంస్కృత భాషా మర్యాదల ప్రకారం నడుస్తుంది కనుక గుణసంధి రూపానికి సంధిందే కానీ ఆమ్రేడిత సంధికి సంబంధించింది కాదు. మరొక రూపం కూడా చూడండి, ఏకా ప్లస్ ఏకా ఏకైక, ఇది వృద్ధి సంధి. మరొకసారి చూడండి, ఇది మళ్ళా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటుంది పిల్లలకు, విద్యార్థులకు. సంస్కృత భాషా పదాల మధ్య జరిగిన, సంస్కృత భాషా పదాల మధ్య జరిగిన ఆయా భాషా సంధి మర్యాదలు వర్తించును కనుక ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత అయింది, ఇది ఆమ్రేడి సంధి కాదు. అలాగే ఉత్తర ప్లస్ ఉత్తర ఉత్తరోత్తర ఆమ్రేడి సంధి కాదు. ఉత్తర ప్లస్ ఇతర ఇతరేతర ఆమ్రేడి సంధి కాదు. ఇవి మూడు కూడా గుణసంధి. మరొక ఏకా ప్లస్ ఏకా ఏకైక వృద్ధి సంధి. ఇది అకారమునికి ఏ ఐలు పరమైతే ఐకారము, ఓ ఔలు పరమైతే ఔకారం అనేటువంటి సంధి సూత్రం ప్రకారం ఇది వృద్ధి సంధి కిందకే వస్తుంది. కనుక ఈ 7 సూత్రాలను బాగా మనం పరిశీలిస్తే ఆమ్రేడి సంధి అంటే ఏంటో అర్థమవుతుంది. కన్క్లూజన్గా ముగింపుగా మనం సింహావలోకనం చేస్తే ఇక్కడ మనం పూర్వపదములో ఉన్నటువంటి పదము పరపదములో పరమైనటువంటి పదము ఒకటే కానీ అయితే దాన్ని ఆమ్రేడి సంధి కిందికే తీసుకొచ్చి పెట్టుకోవాలి. అంతే తప్ప ద్విరుక్త టకారాది సంధనో అత్వసంధనో యత్వసంధనో తీసుకురాకూడదు. ఈ అంశాన్ని బాగా గుర్తుపెట్టుకుంటే ఆమ్రేడి సంధి అనేది ఎలా మనం గుర్తించాలనో స్పష్టంగా అర్థమవుతుంది. మరొక మారు చూడండి, ఒక పదాన్ని రెండుసార్లు ఉచ్చరించినచో మొదటగా కాక రెండోసారి ఉచ్చరించిన దాన్ని ఆమ్రేడితం అంటారు. ద్విస్ ప్లస్ ఉక్త ద్విరుక్త. ద్వి అంటే రెండు, ఉక్త అంటే పలుకుట, రెండుసార్లు పలకబడినది. ధన్యవాదములు. మరొక కొత్త అంశంలో కలుసుకుంటాం. మరొక అంశంలో.